ఖమ్మం సుందరయ్య నగర్లోని శ్రీ మాల మైసమ్మ తల్లి దేవాలయం నందు శ్రీ దుర్గా భవాని 9వ వార్షికోత్సవంలో భాగంగా కాలనీవాసులు అందరూ కలిసి నాగార్జున శర్మ మరియు అర్చకులు గోరంట్ల వెంకటప్పయ్య వారి బృందంచే మహాచండీ యాగాన్ని నిర్వహించి హోమంలో పలువురు పాల్గొని వైభవోపేతంగా జరిపించారు.
ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ విచ్చే స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాయ విచ్చే స్వాహ.
ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు పాల్గొని విజయవంతం చేశారు.
ఓం ఐం హ్రీం దేవి మమరాలయ స్వాహ. ఓం ప్రేణాంతస్వాన్ మృత్యే ధూర్వే మహిషాసు స్వాహ. సమ్యగ్రకాళి శూలాంగురాస్వాన్ కుర్వేతి పరేస్కృత్వా స్వాహ. షోడహస్తమయాయవంసి పరమాతిదే హృదయ స్వాహ. దేవదేవతే సదా నిరాకృత స్వాహ స్వాహ. ఖడ్గ ఖడ్గ ఖడ్డ ఖడ్డ స్వాహ. శాంతి గర్వాయ స్వాహ.
సంతోషాలతో ఉండాలని చెప్పేసి మంచిగా ఎంతో సమూహంగా ఎంత ఖర్చున్నా ఏదున్నా సరే మంచిగా చేసుకుంటూ చండీ హోమం చేసుకుంటూ అంతా వాళ్ళంతా మంచి చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. 9 సంవత్సరాల నుంచి ఇదే విధంగా ఎంతో విశేషవంతంగా ఈ యొక్క కమిటీ వారు చండీ హోమం చేస్తున్నారండి. నా పేరు గోరింట్ల వెంకటప్పయ్య శాస్త్రి, మాది ఖమ్మం అండి.